Welcome to V V B nine news channel. Suryapet భక్తులు ప్రజలకి అన్ని సదుపాయాలు కల్పించాలి. జాతరలో పారిశుద్ధ్యంతో పాటు తాగునీరు, విద్యుత్ సమస్య లేకుండా చూడాలి. అధికారులు తమకు కేటాయించిన సెక్టార్లలో పర్యవేక్షణ చేపట్టాలి. గుట్ట తదితర ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు నిరంతరం కొనసాగాలి. అధికారులకు దిశానిర్దేశం చేసిన జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్. కుటుంబ సమేతంగా పెద్దగట్టు శ్రీ లింగమంతుల స్వామి వారిని దర్శించుకున్న కలెక్టర్. దూరాజ్పల్లి శ్రీ లింగమంతుల స్వామి జాతరలో రెండవ రోజు చౌడమ్మకి బోనాలు సమర్పణలో భాగంగా పెద్దగట్టు దేవాలయం నందు ఉదయం జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాలయ చైర్మన్ పోలెబోయిన నరసయ్య యాదవ్, యాదవ పూజారులు మర్యాదలతో స్వాగతం పలికారు. తదుపరి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులు నిబద్ధతతో మొక్కులు చెల్లించే భక్తులకి, వచ్చే ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు పడకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని సూచించారు. భక్తుల రద్దీ పెరుగుతున్నందున దేవాలయ వద్ద క్యూ లైన్, మెట్ల ద్వారా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు పడకుండా పోలీసు యంత్రాంగం నిరంతరం పర్యవేక్షణ చేపట్టాలని సూచించారు. గుట్టపైన, క్రింద పరిసర ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య పనులకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, అలాగే భక్తులకి త్రాగునీరు, విద్యుత్ సమస్య లేకుండా చూసుకోవాలని సూచించారు. జాతరలో అధికారులు అందరూ సమన్వయంతో తమకి కేటాయించిన సెక్టార్లలో పర్యవేక్షణ చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వేణు మాధవరావు, తహసీల్దార్లు శ్యామ్ సుందర్ రెడ్డి, కృష్ణయ్య, మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్, ప్రత్యేక అధికారులు, దేవాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.